Nellore జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలోని మర్రిపాడు మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ కమిటీల ప్రమాణ స్వీకారోత్సవాలు వేడుకగా జరిగాయి. ముందుగా మండల కేంద్రంలో స్థానిక నేతలు తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరించి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పుష్పమాలలతో ఘన నివాళులర్పించారు. అనంతరం జరిగిన సభలో కార్యకర్తల ఆమోదంతో తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఖరారు చేసిన పార్టీ బాధ్యులందరూ తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ క్రమశిక్షణతో, ప్రజాసేవ భావంతో నిస్వార్థంగా పార్టీ ఉజ్వల భవిత కోసం తమ కర్తవ్యాలను, విధులను సక్రమంగా నిర్వహిస్తామని ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో మర్రిపాడు మండల T D P convener Devarala Gangadhar Yadav, Atmakur marketing committee chairman Arikatla Janardhan Naidu, మండల ప్రధాన కార్యదర్శి భూమిరెడ్డి వెంకటనారాయణరెడ్డి, గంగినేని శ్రీనివాసులు నాయుడు, భీమవరం సొసైటీ అధ్యక్షులు ఎర్రమల చిన్నారెడ్డి, వనిపెంట సుబ్బారెడ్డి, బాబు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి.
ఎన్టీఆర్ అమర్ రహే, ఎన్టీఆర్ అమర్ రహే.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
జై లోకేష్ బాబు, ఆనం రామనారాయణ గారు. ఇక్కడికి విచ్చేసిన మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా అభినందనలు, నా నమస్కారాలు. అదేవిధంగా మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు దూరదృష్టితో మన రాష్ట్రంలో ఉండే, మన ఉమ్మడి రాష్ట్రంలో ఉండే పరిస్థితులను బట్టి మన తెలుగుదేశం పార్టీని స్థాపించినారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు క్రమశిక్షణ గల పార్టీగా మన పార్టీ ఎంతో విజన్ తో రామారావు గారు, అదే విధంగా ఆయన తర్వాత చంద్రబాబు నాయుడు గారు విజన్ గల నాయకుడిగా నాది, మనము, మన పిల్లలు, మన భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు అని చెప్పి ముందరకు తీసుకొని పోయి ఈ రోజు అన్ని అంత అభివృద్ధి చెందడానికి మన దేశంలోనే, మన ఇతర దేశాల్లో కూడా అందరి చూపు హైదరాబాద్ వైపు చూపించే విధంగా మన విజన్ గల నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. అదే విధంగా మన లోకేష్ బాబు గారు కూడా పెట్టుబడులు తెప్పిస్తూ ఏ వేరే దేశాలు తిరుగుతూ నిత్య విద్యార్థిలాగా, రోజు చదువుకునే విద్యార్థిలాగా తిరిగి మన రాష్ట్రాన్ని ముందరకు తీసుకొని పోయేదానికి ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు మన రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు, విద్యావంతుడు, నిస్వార్థపరుడు, ప్రజాసేవకుడు, అభివృద్ధి ప్రదాత, అభివృద్ధి care of address, dynamic young and Anam Ramanaidu గారు మన తాలూకాకి నిత్యం ఏమి తేవాలా? ఈరోజు ఒక ఎమ్మెల్యే పదవీ కాలం ఐదు సంవత్సరాలు, మన రామనారాయణ గారు యాభై సంవత్సరాలు ఒక శాసనసభ్యుడు చేసినంత అభివృద్ధి చేసి చూపించారు మన ఆత్మకూరికి. దానికి మచ్చు తునకలో ఉదాహరణలు వంద పడకల హాస్పిటల్ ఈ రోజు రెండు మూడు తాలూకాల నుంచి, ఉదయగిరి, బద్వేలు, సుదూర ప్రాంతాల నుంచి ఆత్మకూరుకు వచ్చి వంద పడకల హాస్పిటల్ని ఆ విధంగా ఉపయోగించుకున్నారు. అదేవిధంగా పాలిటెక్నిక్ కాలేజీ, గురుకుల పాఠశాల, తర్వాత రెవెన్యూ డివిజన్, ఆత్మకూరు మున్సిపాలిటీ. ప్రధానంగా మనకు హై లెవెల్ కెనాల్ కోసం నిత్యం పోరాడుతున్నారు. అదే హై లెవెల్ కెనాల్ కనుక మనకు పూర్తి స్థాయిలో పనులు జరిగి అన్నీ జరిగితే మన మర్రిపాడు మండలం రైతాంగానికి బాగా ఉపయోగపడి మన మర్రిపాడు మండలం కూడా డెవలప్ అవుద్ది. దానికి కృషి చేస్తున్నారు మన ఎమ్మెల్యే గారు, మన మంత్రి గారు. అదేవిధంగా మనది మన పార్టీ క్రమశిక్షణ పార్టీ. ఈ రోజు నేను ఒకటో తరగతి నుంచి, నాకు పెద్దగా రాజకీయాలు తెలియదు, ఒకటో తరగతి నుంచి ఆలు నేర్చుకుంటా మొదలుపెట్టినాను. మీ అందరి సహాయ సహకారాలతో మీరందరూ చెప్పే మాటలు తీసుకుంటూ మీ అందరూ నాకు దారి చూపించి మంచి పార్టీకి నాకు మంచి పేరు తెస్తారని చెప్పి, నాకు సలహాలు ఇస్తారని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, మనకు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి మరొక పార్టీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు, ఆనం, జై ఆనం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.